ఓం శ్రీ ఆంజనేయ జ్యోతిష్యాలయం. హస్త సాముద్రికం, ముఖ లక్షణములు, ప్రశ్న శాస్త్రము, జాతక చక్రము, అన్ని రకాల సమస్యలు చెప్పబడును. G Nagasuresh Sharma, Shilparamam back side, Siddique Nagar, Madhapur, Hyderabad.
ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయిన తమ దేశ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టేందుకు శ్రీలంక సర్కార్ తీవ్రంగా ప్రయత్నిస్తుంది. దీనిలో భాగంగా తాజాగా థాయిలాండ్ తో స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందాన్ని కుదుర్చుకుంది. మరీ ముఖ్యంగా సముద్ర భద్రత, మత్స్య పరిశ్రమ వృద్ధికే కాక ఇతర దేశాలు పలు కీలక ప్రాజెక్టులకు సహకారాన్ని అందించుకోనున్నాయి.
తీవ్రమైన విదేశీ మారక ద్రవ్య సంక్షోభం, ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయిన తర్వాత శ్రీలంక ఆర్థిక వృద్ధిని పెంపొందించడానికి దెబ్బతిన్న ఆర్థిక వ్యవస్థకు గత ఏడాది మూడు పాయింట్ ఎనిమిది శాతం క్షీణించిందని ప్రపంచ బ్యాంక్ అంచనా వేసేందుకు వాణిజ్య ఒప్పందాలపై దృష్టి సారిస్తోంది. ఆర్థిక వ్యవస్థను పునరుద్ధరించేందుకు శ్రీలంక థాయిలాండ్తో స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందంపై సంతకం చేసింది. ప్రపంచ బ్యాంకు అంచనాల ప్రకారం తీవ్రమైన విదేశీ మారక ద్రవ్య కొరత కారణంగా శ్రీలంక దేశ ఆర్థిక వ్యవస్థ గత ఏడాది మూడు పాయింట్ ఎనిమిది శాతం తగ్గిపోయింది. స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం మార్కెట్ అవకాశాలను పెంపొందించే లక్ష్యంతో ఉంది. చర్చలు వాణిజ్యం, పెట్టుబడి, కస్టమ్స్ ప్రొసీజర్, మేధో సంపత్తి హక్కులు వంటి వివిధ అంశాలను కవర్ చేస్తాయి. ఆర్థిక వ్యవస్థ దెబ్బతినడంతో తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న శ్రీలంక వృద్ధిని ప్రేరేపించడానికి వాణిజ్య ఒప్పందాలకు ప్రాధాన్యత ఇస్తోంది. థాయిలాండ్ ప్రధాని స్ట్రెట్టా తావిసిన్ నేతృత్వంలోని ప్రతినిధి బృందం ఇతర ఒప్పందాలతో పాటు ఎఫ్టీఏపై సంతకం చేయడానికి కొలంబోకు చేరింది. రెండు దేశాల మధ్య సరళీకృత విమాన సేవలను అందించే కొత్త ద్వైపాక్షిక విమాన సేవల ఒప్పందంపై కూడా రెండు దేశాలు సంతకం చేశాయి. రెండు వేల ఇరవై ఒకటిలో దేశాల ద్వైపాక్షిక వాణిజ్యం విలువ సుమారు నాలుగు వందల అరవై మిలియన్ డాలర్లు. శ్రీలంక ప్రధానంగా టీ, విలువైన రాళ్లను థాయిలాండ్కు ఎగుమతి చేస్తోంది. ఇక థాయిలాండ్ నుంచి ఎలక్ట్రానిక్ పరికరాలు, ఆహారం, రబ్బరు, ప్లాస్టిక్, ఫార్మాస్యూటికల్లను దిగుమతి చేసుకుంటోంది. తాజాగా థాయిలాండ్ శ్రీలంక ద్వైపాక్షిక వాణిజ్యాన్ని పెంపొందించే లక్ష్యంతో కొలంబోలో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం మరికొన్నింటిపై సంతకాలు చేశాయి. ఈ నేపథ్యంలో థాయిలాండ్ ప్రధాని స్ట్రెటా తన ఫేస్బుక్ పోస్టులో ఎఫ్టీఏ థాయిలాండ్ను దక్షిణాసియాలోని ఇతర మార్కెట్లకు శ్రీలంక థాయిలాండ్ను ఉపయోగించుకోవడానికి, వాణిజ్యాన్ని విస్తరించడానికి వీలు కల్పిస్తుందని చెప్పారు. అయితే ఇప్పటికే అనేక థాయిలాండ్ కంపెనీలు ఇప్పటికే శ్రీలంకలో వ్యాపారం చేస్తున్నందున శ్రీలంకలోని మౌలిక సదుపాయాలను ఇతర దేశాలకు తమ వాణిజ్యాన్ని విస్తరించడానికి శ్రీలంకకు మంజూరైన పన్ను అధికారాలను ఉపయోగించుకోవడానికి ఎఫ్టీఏ అవకాశం కల్పిస్తుందని ఆయన పేర్కొన్నారు. ఇక థాయిలాండ్ శ్రీలంక విమాన ప్రయాణ సేవలపై ఒక ఒప్పందంపై సంతకం చేశాయని, రెండు దేశాల మధ్య విమాన ప్రయాణాన్ని ప్రోత్సహించడానికి వీసా ఉచిత ప్రయాణానికి ఒత్తిడి చేయడానికి అంగీకరించినట్లు ఆయన తెలిపారు.
అదనంగా క్లీన్ ఎనర్జీ, సముద్ర భద్రత, శ్రీలంకలో మత్స్య పరిశ్రమ అభివృద్ధికి సహకరించుకోవడానికి రెండు దేశాలు అంగీకరించాయి. థాయిలాండ్ వాణిజ్య మంత్రి పూమ్ధమ్ వెచ్చయాచై థాయిలాండ్ కోసం ఎఫ్టీఏపై సంతకం చేయగా, మంత్రి కచ్చకడుగే నలిన్ రువాన్జివా ఫెర్నాండో శ్రీలంక కోసం సంతకం చేశారు. ఆర్థిక వ్యవస్థను ప్రోత్సహించడానికి మరిన్ని ద్వైపాక్షిక ఎఫ్టీఏలను నొక్కి చెబుతున్న స్ట్రెట్టా ప్రభుత్వం సాధించిన మొదటి ఎఫ్టీఏ ఒప్పందం ఇదే. థాయిలాండ్ శ్రీలంక మధ్య విమాన సేవలపై కొత్త ముసాయిదా ఒప్పందం ఫిబ్రవరి ఇరవై నాలుగు పంతొమ్మిది వందల యాభైలో సంతకం చేసిన ఒప్పందాన్ని భర్తీ చేయడానికి, రద్దు చేయడానికి సిద్ధంగా ఉంది. ఇది రెండు దేశాల మధ్య విమాన సేవలలో అడ్డంకులను తగ్గించడం, సులభతరం చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ ఒప్పందం అంతర్జాతీయ పౌర విమానయాన సంస్థ ప్రమాణాల ప్రకారం విమానయాన హక్కులు, భద్రత, కస్టమ్స్, ఇతర సంబంధిత అంశాలను కవర్ చేస్తుంది. National Gem and Jewellery Authority of Thailand, Sri Lanka the Gem and Jewellery Research and Training Institute మధ్య సహకారంపై అవగాహన ఒప్పందం జరిగింది. రత్నాలు, ఆభరణాలు అభివృద్ధిలో సహకారాన్ని పెంపొందించడం లక్ష్యంగా పెట్టుకున్నట్లు థాయ్ సర్కార్ తెలిపింది. ముడి పదార్థాలు, రత్నాల మూలాలను థాయిలాండ్ యాక్సెస్ చేయడానికి వీలు కల్పిస్తూ రెండు దేశాల మధ్య వాణిజ్యాన్ని ప్రోత్సహించడం ఈ సహకారం లక్ష్యం. అదనంగా ఇది రెండు పార్టీల మధ్య నైపుణ్యం, సిబ్బంది, రక్షణ మార్పిడిని కలిగి ఉంటుంది. తాజా చర్చలతో థాయిలాండ్, శ్రీలంక రెండు తమ బలమైన సన్నిహిత సంబంధాన్ని ప్రతి స్థాయిలో ధృవీకరించాయి. శ్రీలంక thailand బిజినెస్ ఫోరం రెండు పార్టీల ప్రైవేట్ రంగాలకు మరిన్ని వ్యాపార అవకాశాలను సృష్టించడానికి ఒక వేదికగా ఉపయోగపడుతుంది. థాయిలాండ్ శ్రీలంక నాయకులు భవిష్యత్తులో రెండు దేశాల మధ్య వాణిజ్యం, పెట్టుబడులను విస్తరించేందుకు ప్రైవేటు రంగాలకు మద్దతు ఇస్తున్నారు. పెట్టుబడి పరంగా అండమాన్ సముద్రాన్ని గల్ఫ్ ఆఫ్ థాయిలాండ్ తో కలుపుతూ ల్యాండ్ బ్రిడ్జ్ ప్రాజెక్టుతో ఆగ్నేయాసియాలో లాజిస్టిక్స్ హబ్ గా మారాలని థాయిలాండ్ లక్ష్యంగా పెట్టుకుంది. పసిఫిక్, హిందూ మహాసముద్రాల మధ్య రవాణా సమయాన్ని తగ్గించడం ఈ ప్రాజెక్టు లక్ష్యం. ఇరు దేశాల్లో Thailand land bridge project Sri Lanka Colombo port ద్వారా కనెక్టివిటీ, మౌలిక సదుపాయాలను మెరుగుపరచడంలో సహకరించవాలని థాయ్ ప్రకటన తెలిపింది.